ఇప్పుడు మీరు చూస్తున్నది కాశ్మీర్లోని కుప్వారాలో Kashmiri famous special trout fish fry.
प्याज और दही और ये गोभी है और प्याज, ये अलग है।
इसको क्या बोलता है?
ये भी चटनी है, वो भी चटनी है।
चटनी बोलता है। ये क्या है? कबाब।
కాశ్మీరీ ట్రౌట్ చేప కాశ్మీర్లోని మంచునీటిలో కనిపించే ఒక ప్రత్యేకమైన చేప. ఇది ముఖ్యంగా హిమాలయ ప్రాంతంలోని నదులు, నీటి ప్రవాహాలు మరియు సరస్సులలో ఎక్కువగా పెరుగుతాయి. ఈ ట్రౌట్ చేప సొగసైన కాంతివంతమైన రంగుతో కనిపిస్తుంది. దీని శరీరంపై నలుపు, గోధుమ చుక్కలు ఉంటాయి. ఇది సన్నగా మరియు పొడవుగా ఉంటుంది. ఈ చేప మంచి రుచిని కలిగి ఉంటుంది. హోగార్ చేప కూడా ఎక్కువగా దొరుకుతుంది. కాశ్మీర్లో నాలుగు నెలలు మంచు పడటం వలన కూరగాయలు దొరకవు. అప్పుడు మాంసాన్ని, చేపలను నిలువ ఉంచుకుని వాడుకుంటారు.